పూర్తి వివరాలకు చదవండి రేపటి అక్షర శిల్పం దినపత్రికలో. చెక్ చేసుకోవాల్సిన బాధ్యత లేదా? నియోజకవర్గాల్లో వైసీపీ పరిస్థితి ఏంటి? జగన్ నమ్మిన వారి పరిస్థితి ఇక అంతేనా? మళ్లీ మీ బొమ్మే గెలిపిస్తుందని గ్యారంటీ ఏది? పదిహేనేళ్ల వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ చరిత్రను గమనిస్తే ఎక్కడ కూడా జగన్మోహన్ రెడ్డి రాజకీయంగా రాజీ పడినట్లు కనిపించదు. ఆయన ఆశయాలు, ఆయన సిద్ధాంతాలు, ఆయనకు సంబంధించిన మాటలే వినాల్సి వస్తుంది అందరూ. అది కార్యకర్తలైనా, పార్టీలో నాయకులైనా ఎవరైనా సరే జగన్ పార్టీలో జగన్ మాట వినాలి. ఇక ఆయన మాట వినకపోతే వారిని పక్కన పెట్టేయడం అంతే సింపుల్గా చేస్తారు. కానీ రాజకీయాల్లో ఎప్పుడు కూడా పట్టువిడుపులు ఉండాలి, లేకపోతే దానికి సంబంధించిన పరిణామాలు ఎదుర్కోవడానికి సిద్ధంగా ఎప్పుడు వింటూనే ఉండాలి. ఇదే ఇప్పుడు రాజకీయాల్లో వైసీపీకి ఎదురవుతుంది. రాష్ట్రం మొత్తం మీద అటు శ్రీకాకుళంలోని ఇచ్చాపురం, ఇటు అనంతపురంలోని హిందూపురం వరకు ఎక్కడ చూసినా సరే రాజకీయంగా వైఎస్ఆర్సీపీకి స్ట్రాంగ్ లీడర్లు అనేవాళ్ళు లేరు. ఒకవేళ అక్కడక్కడ కొంతమంది ఉన్నప్పటికీ వాళ్ళ విషయంలో కూడా ఎంతో కొంత ఇబ్బందికరమైన పరిస్థితి వైసీపీకి ఉంది. కొంతమంది సీనియర్ నేతలు వైసీపీ పార్టీకి సంబంధించిన సిద్ధాంతాలను పాటించాలా, అధినేత మాట వినాలా లేదా అనే మీమాంసలో ఇప్పటిదాకా ఉండడం దాదాపు వైసీపీ పార్టీ అంతటా కూడా కనిపించేదే. అయితే ఓ పక్క రాజకీయ ప్రాంతీయ పార్టీకి ఇది అంత మంచి పరిణామం కాదని చెప్పాలి. పార్టీ అధినేత వాటిని సరిచేసే ప్రయత్నం చేయాలి. కానీ జగన్మోహన్ రెడ్డి ఇప్పటిదాకా అలాంటి ప్రయత్నాలు ఏవీ చేయలేదట. వైసీపీ అధినేత జగన్కు ఒక అభిప్రాయం మాత్రం మైండ్లో నుంచి ఇంకా పోలేదు. దారుణమైన ఓటమి తర్వాత కూడా జగన్ మాత్రం ఆ మైండ్ సెట్ను మార్చుకోకపోవడం లేదు. అదే తన బొమ్మతోనే గెలుస్తారనుకోవడం, అది జగన్ భ్రమ. రెండు వేల పంతొమ్మిదిలో గెలిచింది తన వల్లేననే భ్రాంతి నుంచి జగన్ ఇంకా బయటపడడం లేదు. నాడు జగన్ పార్టీ గెలుపునకు అనేక కారణాలున్నాయి. తెలుగుదేశం పార్టీ ఒంటరిగా పోటీ చేయడం, జనసేన మరో కూటమితో జట్టు కట్టడం, బీజేపీ సొంతంగా పోటీ కావడం, ఇలా జగన్కు రెండు వేల పంతొమ్మిది ఎన్నికలు అలా కలిసి వచ్చాయి. జగన్ పాదయాత్ర కొంతమేర పనిచేయవలసి ఉండవచ్చు. కానీ నియోజకవర్గాల్లో అభ్యర్థులే జయాపజయాలు కీలకమని ఎన్నో ఎన్నికలు తేల్చి చెప్పాయి. ఆంధ్రప్రదేశ్లోనూ అందులోనూ విభజన తర్వాత పూర్తిగా కులాల వారీగా చీలిపోయింది. సామాజిక వర్గాల వారీగా ఓటర్లు చీలిపోయి ఉన్నారు. అలాగని ప్రతి సామాజిక వర్గంలో గంపగుత్తగా ఓటర్లు జగన్కే పట్టం కట్టారు. చంద్రబాబు కూడా జై కొట్టారు. కానీ స్థానికంగా వారికి అందుబాటులో ఉండే ఎమ్మెల్యే అభ్యర్థులే కీలకమవుతారు. మొన్నటి ఎన్నికల్లో కేవలం పదకొండు సీట్లు మాత్రమే రావడానికి జగన్ ప్రభుత్వ పరంగా తీసుకున్న నిర్ణయాలు యాభై శాతం ఉంటే మిగిలిన యాభై శాతం ఓటమి స్థానిక ఎమ్మెల్యేల పనితీరుపై ఉందనేది కూడా వాస్తవం. అందుకే ఎమ్మెల్యే అభ్యర్థుల కీలకం పార్టీ. పార్టీ అధినేత పది శాతం వరకు మాత్రమే విజయానికి ప్లస్గా మారుతారు. మిగిలిన విషయాల్లో మాత్రం స్థానిక రాజకీయాలే ప్రభావితం చేస్తాయి. ప్రజలతో సత్సంబంధాలు కొనసాగించడం, స్థానికంగా ఉండే సమస్యలపై గలం విప్పడం, వారి వ్యక్తిగత సమస్యలను సత్వరమే పరిష్కరించడం, ప్రభుత్వ కార్యాలయ చుట్టూ తిరుగుతూ లంచాల బారిన పడడం వంటివి ఎక్కువగా ఎన్నికల్లో ప్రభావితం చేస్తాయి. అందుకే వైసీపీ అధినేత జగన్ కూడా తాను మళ్లీ పాదయాత్ర చేస్తే అధికారంలోకి వస్తామని అనుకోవడం ఒక రకంగా పార్టీకి తన బొమ్మే ఫైనల్ అని తేల్చి చెప్పడమే అంటున్నారు.
పాదయాత్ర వల్లనే గతంలో కొందరు అధికారంలో ఉండవచ్చు, కానీ కేవలం పాదయాత్ర వల్లనే అధికారంలోకి రారన్నది కూడా అనేక రాష్ట్రాల్లో స్పష్టమైంది. బీహార్లో ప్రశాంత్ కిషోర్, మధ్యప్రదేశ్లో నాడు దిగ్విజయ్ సింగ్ పాదయాత్రలు చేసినా అధికారంలోకి రాలేకపోయిన విషయాన్ని కొందరు గుర్తు చేస్తున్నారు. ఇప్పటికైనా నియోజకవర్గ స్థాయిలో మంచి నాయకత్వాన్ని ఎంపిక చేయడమే విజయానికి అసలు మార్గమని పలువురు సూచిస్తున్నారు. మరిన్ని కథనాల కోసం సబ్స్క్రైబ్ చేసుకోండి మీ అక్షర శిల్పం. పూర్తి వివరాలకు చదవండి రేపటి అక్షర శిల్పం దినపత్రికలో.